Full length video upload చేశాను, చూసేసేయండి.
Hello hi, welcome to Honey Home Kitchen. ఈ video లో munakkayapulusu నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే ఈ munakkayapulusu రైస్లోకి చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. munakkayapulusu మీలో ఎంతమందికి ఇష్టం? కావాల్సిన పదార్థాలు వచ్చేసి రెండు మునక్కాయలు నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టినవి అవి, మూడు టమోటాలు, ఒక ఆనియన్, కొద్దిగా చింతపండు నానేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫ్రైయింగ్ pan పెట్టేసి సరిపడినంత oil వేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఒకసారి కలుపుకోవాలి.
Hangi
ఇక్కడ నేను ఆనియన్స్ వేసి కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను కలుపుతూ ఉన్నాను. తర్వాత one and half table spoon వరకు ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత టమోటాలు వేయాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. మీ కారానికి తగినట్టుగా చూసి వేసుకోండి. అంతా ఒకసారి కలిపేసి టమోటాలని బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఉడకబెట్టిన మునక్కాయలను వేసి కలుపుకోవాలి. ఇలా చింతపండు పిప్పి పడకుండా పిసుక్కొని చిక్కగా వేసుకోండి. పులుసు టేస్ట్ ఉంటుంది. ఎక్కువ నీళ్ళు అయిపోతే బాగుండదు, చిక్కగా ఉండాలన్నమాట పులుసు. అంతా ఒకసారి కలిపేసి పులుసును బాగా ఉడకనివ్వాలి. ఈ టైంలో అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో కర్రీకి. నాకైతే ఇక్కడ అంతా సరిపోయింది. పులుసు ఉడుకుతూ ఉంది అలా. ఇక్కడ నాకు ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ టైంలో కొంచెం బెల్లం వేస్తాను నేనైతే. బెల్లం ఇష్టపడని వాళ్ళు మెంతులు జీలకర్ర పొడి వేసుకున్నా బాగుంటుంది పులుసు, లేకపోతే ఒత్తిదే అలా తినేసినా బాగుంటుంది రైస్లోకి. మీకు నచ్చినట్టు చేసుకోండి. నేనైతే బెల్లం వేస్తాను పులుసుల్లో. బెల్లం వేసి అంతా ఒకసారి మీకు కలిపేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే అంతే, munakkayapulusu రెడీ అయిపోయిద్ది. Hope you like this video. Thank you for watching. Bye bye.